Bangladesh లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఒక మారణ హోమానికి గల కారణాలు మూడు కారణాలు. మూడు కారణాలు కనుక మనం సున్నితంగా విశ్లేషణ చేయగలిగితే చాలా చాలా దారుణమైన నిజాలు బయటపడతాయి. నిజంగా ఈ విషయాలు ఇంతవరకు ఏ న్యూస్ ఛానల్లో వచ్చి ఉండవు. ఏదైనా న్యూస్ ఛానల్ దీన్ని చెప్పినా కూడా అన్నీ కలిపి విశ్లేషణ చేసి చెప్పడం కూడా సాధ్యం కాకపోవచ్చు. కానీ నా దృష్టికోణంలో నేను గమనించినటువంటి, పరిశీలించినటువంటి విషయాలు ఒక 5 నిమిషాల్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ విషయాలన్నీ కూడా చారిత్రక ఆధారాల ద్వారా మాత్రమే నేను చెప్తున్నా. అలాగే భౌగోళిక పరిస్థితుల ప్రకారం కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా జై శ్రీరామ్, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. ముందుగా Bangladesh లో జరుగుతున్నటువంటి అత్యంత దారుణమైన పాశవికమైనటువంటి హిందువులపై దాడులు, భారతీయులపై దాడులు మనం ఖండిస్తూనే కొన్ని యథార్థ సత్యాలు మనం మాట్లాడుకుందాం. దయచేసి శ్రద్ధగా వినండి. అవసరమైతే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వివాదాలకి ముఖ్య కారణం తీస్తా నది. తీస్తా నది ఒక ప్రాజెక్టు చైనా ఎందుకు ప్రారంభించాలనుకున్నది? దానికి Bangladesh ఆమోదం తెలపబోతుందా? లేకుంటే ఇదే నది భారతదేశానికి ముడిపడి ఉంది కాబట్టి, ఎందుకంటే భారతదేశంలో అత్యంత కీలకమైన ప్రాంతంలో ఈ నది ఉంది. ఆ నది ఎక్కడుందంటే ఇప్పుడు మనకి చికెన్ నెక్ అని ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతాన్ని ఎప్పటి నుంచో కబ్జా చేయాలని చెప్పేసి చైనా ఎంతో తీవ్రంగా ప్రయత్నించింది. అంతకుముందు మనం ఒక సంవత్సరం క్రితం వరకు కూడా ఆ చైనా అక్కడ బలగాల్ని మోహరించినట్లుగా కూడా మన భారత సైన్యం దాన్ని ఎదుర్కొన్నట్లుగా అనేక వీడియోలు కూడా మీరు చూసుండొచ్చు. నేను కూడా 2 వీడియోలు చేశాను. అయితే ఈ తీస్తా అనే ప్రాజెక్ట్ ఎక్కడ జరుగుతుందంటే ఆ చికెన్ నెక్ అనే ప్రాంతం దగ్గర, ఒక పక్క సిక్కిం నుంచి Bangladesh లోకి ప్రవేశించేటువంటి నది మన Paschim Bangal లో ఎక్కువ శాతం ప్రవహిస్తుందన్నమాట. ఈ నది ప్రవహించిన తర్వాత ఇది Bangladesh లో ప్రవేశిస్తుంది. ఇది ఎంత కీలకమైన నది ప్రాజెక్ట్ అంటే ఇది 410 కిలోమీటర్ల పొడవైన ప్రాజెక్ట్. అయితే ఇందులో 190 కిలోమీటర్లకు పైగా మన భారతదేశంలో సిక్కిం మరియు ఈ Paschim Bangal మీదుగా సుమారు 8 రాష్ట్రాల్లో ఈ ప్రాజెక్ట్, ఈ నది అనేది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క నదీ జలాలతో ఎంత విద్యుత్తుని ఉత్పత్తి చేయగలమంటే సుమారు ఇప్పుడు మనం ఏదైతే శ్రీశైలం ప్రాజెక్ట్ అందరికీ తెలుసు కదా, అత్యంత పెద్ద ప్రాజెక్టుగా మనం భావిస్తాం. అలాంటి శ్రీశైల ప్రాజెక్టులు 2.5 అంటే 2 శ్రీశైలం ప్రాజెక్టులు మరొక ప్రాజెక్టు కలుపుకుంటే ఎంత విద్యుత్తునైతే ఉత్పత్తి చేయగలదో అంత విద్యుత్ ఉత్పత్తి ఏదైతే Teesta project ద్వారా మనం తీసుకోవచ్చు. అంతేకాకుండా 8 జిల్లాలకు పైగా సస్యశ్యామలం చేస్తుందన్నమాట. అంటే ఒక జిల్లాలోనే ప్రజలు బతకడం ఎంత కష్టమో మీకు తెలుసు. అలాంటిది 8 జిల్లాల్లో ఈ నదీ జలాలు జీవవాహినిగా నడుస్తున్నాయి. అంత కీలకమైనటువంటి ప్రాజెక్టు మన భారతదేశంలో కీలకమైన స్థానంలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు వస్తున్నటువంటి నదీ మార్గం ద్వారా కనుక చైనా తన ఒక పెట్టుబడి పెట్టి అక్కడ కనుక అడుగు పెడితే చికెన్ నెక్ నుంచి మనకి ఈ బెంగాల్ వరకు కూడా మన భారతదేశానికి అటు ఉన్నటువంటి మన ఈశాన్య రాష్ట్రాలకి సంబంధం లేకుండా అడ్డగీత గీయచ్చు అనమాట. అంటే మన భూభాగం ఇప్పుడు కాశ్మీర్ కంటే 2 రెట్లు ఎక్కువగా నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే చైనాని మనం నమ్మలేం. ఇలాంటి ఒక కీలకమైన ప్రాజెక్టు గురించి జరుగుతున్నటువంటి వివాదం చుట్టూ ఇది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సినటువంటి ప్రాజెక్టు యొక్క సంగతి మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా అసలు ఈ వివాదం ఎలా మొదలైంది అనేది మనం చూసుకుంటే కొంత చరిత్ర మనం మాట్లాడుకోవాలి. అదేంటంటే బ్రిటిష్ వాడు 1905 ప్రాంతంలో మన బెంగాల్ ప్రాంతాన్ని 2 ముక్కలుగా విభజించాలని ప్లాన్ చేశాడనమాట. అది సుమారు 6 సంవత్సరాల పాటు, అంటే 1911 వరకు కూడా అనేక రకాలైనటువంటి విద్వేషాలు, మత విద్వేషాలు రెచ్చగొట్టి అక్కడ 2 జాతులుగా, అంటే ఏదైతే ముస్లిమ్స్ ఏదైతే హిందూస్గా విడగొట్టాలని చెప్పేసి వాడు ప్లాన్ చేశాడు. అయితే దీనికి గల కారణం ఏంటంటే మన దేశాన్ని ఆక్రమించుకొని పాలిస్తున్నటువంటి బ్రిటిష్ వాడికి ఏదైతే బెంగాల్, Paschim Bangal ఏదైతే కోల్కతా కేంద్రంగా జాతీయ ఉద్యమాలు తీవ్రంగా నడిచాయన్నమాట. ఎందుకంటే జాతీయ నాయకులందరూ కూడా కలకత్తా మరియు బెంగాల్ ప్రాంతం నుంచే సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఈ కలకత్తా ప్రాంతానికి సంబంధించినటువంటి ఎన్నో ఉద్యమాలు నడిపించారు. అలా ఈ కలకత్తా ప్రాంతంలో చాలా కీలకమైనటువంటి జాతీయ నాయకులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి అక్కడి నుంచి దేశమంతా కూడా ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. ముందు దీన్నిగా విభజించాలని చెప్పి ఈ బ్రిటిష్ వాడు వేసినటువంటి కుట్రలో భాగం. ఎందుకంటే ఒకప్పుడు తీస్తా నది అనేది మన భారతదేశంలోనే ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు వేసినటువంటి ఈ మొక్కల కారణంగా ఇప్పుడు Bangladesh ఏర్పడడానికి ఒక కారణమైంది. ఆ తర్వాత 1971 ప్రాంతంలో ఏదైతే పాకిస్తాన్లో భాగమైనటువంటి Bangladesh కి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఆ సమయంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ మరియు పాకిస్తాన్కి అనుకూలమైనటువంటి వర్గాల వారు ఆ ముస్లింలు సుమారు 30 లక్షల మంది బంగ్లాదేశీల్ని చంపేశారండి, ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ముస్లిమ్స్. ఆ సమయంలో మన భారతదేశం అందులో ఇన్వాల్వ్ అయ్యి ఎందుకు ఇంత దారుణంగా మారణహోమం చేస్తున్నారని చెప్పి మనం అడ్డుగా నిలబడి ఈ Bangladesh ని సపరేట్ చేసి Bangladesh కంటూ ఒక సొంత దేశంగా మనం ఏర్పాటు చేశాం. ఆ సమయంలో మన ఇస్కాన్ సంస్థ మరెన్నో హిందూ సంస్థలు ఎన్నో వీళ్ళందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టి సుమారు 3-4 నెలల పాటు వాళ్ళని కాపాడుకున్నాం కూడా. అలాంటి ఒక అద్భుతమైనటువంటి సేవ దృక్పథంతో చేసినటువంటి మన భారతీయులపైన మొన్నటి వరకు కూడా ఒక సానుకూలమైన దృక్పథం ఉండేది. ఎప్పుడైతే ఈ చైనా, అలాగే ఈ బెంగాల్, Paschim Bangal, అలాగే ఈ ఒక పాకిస్తాన్ ప్రభావంతో అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో భారతీయులపైన, ముఖ్యంగా హిందువులపైన తీవ్రమైనటువంటి కుట్ర గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ వచ్చింది. దానికి గల కారణం ఏంటంటే ఎప్పుడైతే ఈ Bangladesh ని కనుక మనం ఆక్రమించగలిగితే, ఏదైతే 1971లో ఈ భారత్ ఈ Bangladesh ని ఏర్పాటు చేసిందో ఆ Bangladesh ని కనుక మనం తీసుకుంటే భారత్లో సుమారు 2-3 రాష్ట్రాల్లో చాలా తీవ్రమైనటువంటి ఒక అల్లకల్లోలం సృష్టించి ఈ భారతదేశాన్ని ప్రపంచంలో ఎదగకుండా చేయొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ చంపచ్చు అని చెప్పేసి సుమారు 3 దేశాల కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగానే ఈ తీస్తా ప్రాజెక్ట్ని ఈ ఒక్క చైనా నిర్మించాలని చూస్తుంది. దానికోసం Bangladesh అనుమతి కోరుతుంది. అయితే ఈ Bangladesh లో ఉన్నటువంటి షేక్ హసీనా వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా, ఎందుకంటే Bangladesh ఏర్పాటు చేయడానికి భారత్ ఏ రకంగా సహకరించిందో వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుసు కాబట్టి ఈ షేక్ హసీనా కూడా భారత్ని కాదని ఏ రోజు కూడా ఇలాంటి భారీ ప్రాజెక్టులు చైనా చేతిలో పెట్టడానికి ఇష్టపడలా. ఎందుకంటే Bangladesh కి పెద్దన్న లాంటి స్థానం భారత్ పోషిస్తుంది, వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మనం అందిస్తున్నాం. ఆఖరికి శాటిలైట్స్ కూడా ఫ్రీగా వాళ్ళకి చేసి పెట్టాం. ఇంత త్యాగం చేస్తున్నా, ఇంత డబ్బు భారతదేశం అంటే వాళ్ళకి పంపించి పెంచి పోషిస్తున్నా ఈరోజు మన భారతీయుల్ని అక్కడ తెగనరుకుతుంటే చాలా బాధగా ఉంటుంది. దానికి గల కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజంలో భారతీయులపైన తీవ్ర వ్యతిరేకత పెంచడమే కాకుండా ఆయుధాలు, డబ్బు, మత్తు పదార్థాలు విపరీతంగా వాళ్ళకి చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి సరఫరా అవుతుంది. దాన్ని సేవించినటువంటి ఈ మతోన్మాదుల్లా తయారైనటువంటి అక్కడ ఉన్నటువంటి యువత, ముస్లిం యువత మన దేశ ఆడపడుచుల్ని, కుటుంబాల్ని తీవ్రంగా తెగ నరుకుతుంటే గుండె తరుక్కుపోతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ దీనికి ప్రధాన కారణంగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఏదైతే బెంగాల్ రాష్ట్రాన్ని విడదీసి Bangladesh, ఈ Bangladesh Paschim Bangal విడిపోయినప్పటి నుంచి కూడా ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ చాలా సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉంది. ఆ ఒక అంశాన్ని తెలుసుకున్నటువంటి కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీలు, అలాగే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు చైనా ఇలాంటి అనేక దేశాల నుంచి వాళ్ళకి విపరీతమైన ఫండింగ్ రావడమే కాకుండా ఆ దేశాల నుంచి ఎంతో మందిని మన బెంగాల్లోకి అక్రమంగా వచ్చేలాగా అనేక ప్లాన్లు, ఎన్ని రకాల భారత్ ఆర్మీ వాళ్ళని ఆపాలన్నా ఆపలేకపోవడానికి గల కారణం ఏంటంటే ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ వాళ్ళకి అనేక దారుల్లో వాళ్ళని మన దేశంలోకి అక్రమంగా రప్పిస్తున్నారు. ఒక అంచనా ప్రకారంగా చూస్తుంటే ఈ రోహింగ్యాలు అంటే మన దేశం వ్యక్తులు కానటువంటి ఈ ముస్లింల నుంచి వస్తున్నటువంటి అనేక Bangladesh తదితర ప్రాంతాల నుండి వస్తున్నటువంటి వ్యక్తులు సుమారు 4 కోట్ల మంది మన భారతదేశంలో స్థిరపడిపోయారు, అక్కడి నుంచి అక్రమంగా వచ్చారని అధికారికంగా చెప్తున్నారు. కానీ ఈ సంఖ్య సుమారు 8 కోట్ల నుంచి 12 కోట్ల వరకు ఈ అక్రమంగా మన భారతదేశంలోకి వచ్చినటువంటి రోహింగ్యాలు ఉంటారని ఒక అనధికారిక లెక్కల ప్రకారంగా మనకు తెలుస్తుంది. ఇంత దారుణంగా ఎందుకు పిలిపిస్తున్నారంటే వీళ్ళందరికీ ఓటు హక్కు ఇచ్చి వాళ్ళందరి చేత ఒకే పార్టీకి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీకి ఆ ఓట్లన్నీ గుద్దించుకొని ఆ తర్వాత ఆవిడ ముఖ్యమంత్రిగా అవ్వాలని ఆ కుట్రతో ఇదంతా చేస్తుంది. దానికి తోడు ఇతర దేశాల నుండి ఫండింగ్ కూడా ఈ ఎన్నికల సందర్భంలో ఖర్చు పెడతామని చెప్పి వీళ్ళతో ఒక లాబింగ్ జరుపుతున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది 1983 నుంచి కూడా ఈ యొక్క Bangladesh ఈ తీస్తా నది ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాని చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా అది 1996లో ఈ చర్చలు ఒక కొలిక్కొచ్చి ఒక ఒప్పందం జరిగినప్పటికీ కూడా, అయితే మన్మోహన్ సింగ్ అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చివరి క్షణాల్లో అడ్డుపడింది ఈ మమతా బెనర్జీ. ఈ మమతా బెనర్జీ చివరి క్షణాల్లో అడ్డుపడి ఈ ప్రాజెక్ట్ ఒప్పందాన్ని రద్దు చేసింది. అయితే ఆ తర్వాత కూడా ఎన్నోసార్లు మోదీ ప్రభుత్వం మమతా బెనర్జీతో పైగా బెంగాల్ ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నప్పటికీ కూడా ప్రతిసారి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ ప్రాజెక్ట్ని ఏదైతే Bangladesh కలర్ ప్రాజెక్ట్ని ఆపుతూ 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 దానికి అడ్డంకులు కొడుతూ తీవ్రమైన వ్యతిరేకత చేస్తూ ఇప్పటి వరకు కూడా 1983 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ ప్రాజెక్ట్ ముందుకెళ్లకుండా అనేక రకాల మన భారతీయ వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి. దానికి నాయకత్వం వహిస్తుంది ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ. ఈ మమతా బెనర్జీ ఏదైతే దీనికి అడ్డం కొడుతుందో ఇంకా Bangladesh ఏం చేయలేక చివరికి చైనాతో ఈ చేతులు కలిపి ఈ ప్రాజెక్ట్ని చేయాలని చెప్పేసి ఎన్నికలకు ముందు సుమారు నెలన్నర ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అయితే ఆ స్టేట్మెంట్కి మోదీ గారు ఎమ్మటే స్పందించి ఇది కనుక జరిగితే భారతదేశం చాలా చాలా తీవ్రంగా నష్టపోతుంది. ఇప్పుడున్నటువంటి Bangladesh ఏ కాదు, బెంగాల్, మణిపూర్, సిక్కిం లాంటి ఈ చికెన్ నెక్ లాంటి ఎన్నో రాష్ట్రాలకు సంబంధించినటువంటి జిల్లాలతో సహా చైనా ఆక్రమించే ప్రమాదం ఉంది, వాళ్ళ ప్రభావం ఇక్కడ పెరుగుతుందని చెప్పి ఆగమేఘాల మీద Bangladesh తో చర్చలు జరిపి షేక్ హసీనా చేత ఈ Bangladesh ప్రధాని గారు మేము భారతదేశంతో కలిసి ఉంటాము, భారతదేశమే ఈ ప్రాజెక్ట్ నిర్వహిస్తుందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఇన్ని కుట్రలు చేస్తున్నా ఇప్పటికీ భారతదేశం వైపు ఈ షేక్ హసీనా మొగ్గు చూపుతుంది అని చెప్పి ఒక్కసారిగా ఈ పగబట్టినటువంటి ఎన్నో కుట్రలు పన్నినటువంటి ఈ చైనా, పాకిస్తాన్, అలాగే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ కలిసి అక్కడ ఉన్నటువంటి ముస్లిం వర్గాలని, తీవ్రవాదాలను ఉసిగొలిపి వాళ్ళకి డబ్బులు, మారణాయుధాలు, మత్తు పదార్థాలు ఇచ్చి అక్కడ తీవ్రమైన సంక్షోభం పుట్టించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రధాని ఏదైతే దేశానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రధాని కూడా దేశం విడిచి పారిపోయేలాగా ఈ కుట్ర పన్నారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కేవలం రిజర్వేషన్ల గురించి ఈ ఉద్యమం మొదలెట్టినటువంటి విద్యార్థులు ఒక కోణంలో దీన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసి అక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు విద్యార్థులకి అనుకూలమైనటువంటి తీర్పు ఇచ్చినప్పటికీ కూడా, రిజర్వేషన్లు కుదించినప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం అవ్వకపోవడమే కాకుండా మరింత తీవ్ర రూపు దాల్చి అధికారిక నివాసాలు తగలబెట్టడం ఏంటి, అక్కడ ఉన్నటువంటి మరొక వర్గాల్ని, సినిమా యాక్టర్స్ని, క్రికెటర్స్ని చంపడం ఏంటి, ఇది ఇంకా పెరుగుతూ మన భారతీయుల్ని ముఖ్యంగా హిందువుల్ని టార్గెట్ చేసి మానభంగాలు చేసి తీవ్రంగా అంత కసిగా చంపడం ఏంటి, దీనంతా వెనక చాలా దారుణమైనటువంటి కుట్ర ఉంది. ఆ కుట్రలో భాగం ఈ తీస్తా నది.
ఈ నదీ జలాలు ఒక ఒప్పందం ప్రకారంగా 36% Bangladesh కి వెళ్తుంటే 39% మన భారతదేశానికి వస్తుంది. మిగిలిన ఇంకా ఒప్పందం జరగల. ఎంతో ఎంతో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది, ఎన్నో జిల్లాలు బాగుపడతాయి, ఎంతోమంది ప్రజానీకం వృద్ధి చెందుతారు. దాంతోపాటు మన దేశం సరిహద్దుల్ని కాపాడుకోగలుగుతాం. ఇంత ప్రభావితంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని Bangladesh భారతదేశానికి ఇవ్వాలని ఒకే ఒక్క కారణంతో వాళ్ళు నిర్ణయం తీసుకోవడంతో ఇంత దారుణమైనటువంటి హింసకి పురుగులిపారు. దానికి మన భారతీయ హిందువులు బలవుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఈ యొక్క సత్యాన్ని ఎక్కువ మందికి షేర్ చేసి ఇలాంటి ఒక రాజకీయ కోణాన్ని కూడా మనం ఎప్పుడైతే గుర్తించగలుగుతామో, మన దేశంపై కుట్రలు ఎలా జరుగుతున్నాయో మీ అందరికీ తెలియాలనే ప్రయత్నంలోనే నేను కొంత ఆవేదనతో ఉన్నప్పటికీ, కొంత ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నప్పటికీ ఈ వీడియో మీకు చేసి పెడుతున్నాను మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR. స్వస్తి.